pakistan ఉగ్రవాదులు వణికించేస్తూ ఉన్నారు. తాజాగా balochistan రాజధాని quetta నగరంలో సంభవించిన భారీ బాంబు పేలుల్లో పద్నాలుగు మంది మరణించారు, ముప్పై రెండు మందికి పైగా గాయపడ్డారు. పారామిలిటరీ దళాల ప్రధాన కార్యాలయం సమీపంలో కారులో ఈ పేలుడు జరిగింది. పేలుడు తర్వాత కాల్పుల శబ్దం కూడా వినిపించడంతో స్థానికంగా తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. పేలుడు ధాటికి సమీపంలోని ఇళ్లు, భవనాల కిటికీల అద్దాలు ధ్వంసమైపోయాయి. ఈ పేలుడుకు సంబంధించి ఇప్పటి వరకు ఏ గ్రూపు కూడా బాధ్యత వహించలేదు. మరోవైపు పాకిస్తాన్లోని khyber pakhtunkhwa ప్రావిన్స్లో జరిగిన రెండు వేర్వేరు బాంబు పేలుళ్ల ఘటనలో నలుగురు మిలిటెంట్లు సహా తొమ్మిది మంది మరణించారు. balochistan లో బిఎల్ఏ ప్రభావం, waziristan లో తెహ్రీకీ తాలిబాన్ pakistan ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఘటనలకు ఈ సంస్థలే ప్రధాన కారణమని స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తానికి పాకిస్తాన్కు ఈ రెండు సంస్థలు మాత్రం చుక్కలు చూపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు.